ఒక స్కూల్లో పిల్లలంతా పేదవారు, అందుకే ఎవ్వరు షూస్ కూడా వేసుకోరు. కానీ కీకో అనే కొత్త అమ్మాయి మాత్రం షూస్ వేసుకుంటుంది, పర్ఫ్యూమ్ కూడా కొట్టుకుంటుంది. ఆమె మిగతా పిల్లలందరికంటే చాలా రిచ్గా, డిఫరెంట్గా ఉంటుంది. ఒకరోజు కీకో తన కలర్ఫుల్ ఖరీదైన పెన్సిల్ బాక్స్ని ఓపెన్ చేయగానే మిగతా పిల్లలంతా అసూయగా చూస్తారు. అప్పుడు ఒక అబ్బాయి తన డ్రాయింగ్లో సముద్రం వేయడానికి కీకో దగ్గర నీలం పెన్సిల్ అడిగాడు. కొద్దిగా ఆలోచించిన కీకో అతనికి పెన్సిల్ ఇచ్చింది. కానీ ఆ అబ్బాయి పెన్సిల్ని చాలా గట్టిగా నొక్కడం వల్ల అది వెంటనే విరిగిపోయింది. పెన్సిల్ ఎంత కాస్ట్లీదో అందరికీ తెలుసు కాబట్టి విరిగినందుకు మిగతా పిల్లలంతా బాధపడ్డారు. కానీ ఆ అబ్బాయి మాత్రం దేన్ని పట్టించుకోకుండా వెంటనే చాకు తీసి పెన్సిల్ని షార్ప్ చేశాడు. కొద్దిసేపటికే అది మళ్ళీ విరిగిపోయింది. అతను మళ్ళీ షార్ప్ చేయబోతుంటే కీకో ఆగిపోయింది. తన ఖరీదైన పెన్సిల్ అలా అయిపోవడం ఆమెకు అస్సలు ఇష్టం లేదు. దాంతో ఇద్దరికి గొడవ మొదలైంది. గొడవలో కీకో కాలు జారి కింద పడిపోయింది. సరిగ్గా అప్పుడే క్లాస్ టీచర్ లోపలికి వచ్చి అబ్బాయి కొత్త స్టూడెంట్ ని టీజ్ చేస్తున్నాడని టీచర్ తిడుతుంది. ఈ కథలో నీతేంటో తెలుసా? ఎవరైనా బాగా డబ్బున్న వాళ్ళు లేదా వేరేలా కనిపిస్తే వాళ్ళని అసూయతో చూడడం లేదా టీజ్ చేయడం కరెక్ట్ కాదు. వస్తువులు చూసి మనుషుల్ని జడ్జ్ చేయకూడదు.